నాకు కూడా చెప్పలేదు, నేను పిలవమని చెప్పింది.
ఎందుకు దూరపోతామంటే
మీ డాడీ కేసు పెడతా అన్నాడంటగా,
నన్ను గుంజుకోపోతున్నారు, నన్ను ఆడ ఉండబుద్ధి అవుతలే నాకు, నన్ను కొట్టు.
వాళ్ళకి టార్చర్ పెడుతుర్రు.
రివర్స్ వీళ్ళ మీద మా మీద కేసు పెట్టమంటుండా?
ఈ పిల్లని కూడా టార్చర్ చేస్తున్నారు. ఆ పిల్ల నాతోటి పర్సనల్గా మాట్లాడి చెప్పింది, మస్తు టార్చర్
చెప్పు, నువ్వు లేకపోతే నేను ఎట్లుంటా చెప్పు. అందుకే కదా వచ్చి నీ దగ్గర ఏడ్చినా నేను.
రచ్చ రచ్చ చేస్తున్నారు వచ్చేది.
చేసేది ఉంటే నాకు నా మీద కేసు వేయమని మోని.
వద్దు Ravan, నువ్వు నాకు కావాలి కదా.
నేను చెప్తున్నా అక్క, పెళ్లి చేసుకొని సడన్గా వాళ్ళ ముంగట వెళ్ళిపోయినాం అనుకో, అప్పుడు ఏమంటారు చెప్పు.
నువ్వు ఇప్పుడు దాన్ని పెళ్లి చేసుకుంటావా? నీ ఏజ్ ఏంద్రా?
ఏం అంటలేడురా.
అరే
చేసుకుంటావా?
తాళి పట్టితేనా?
పర్మనెంట్ కాదు, నీ ప్రాబ్లం కోసమే నిన్ను పెళ్లి చేసుకో.
అయితే నేను పెళ్లి చేసుకోను.
ఎందుకు చేసుకో? చేసుకోవాలి, కన్ఫర్మ్ చేసుకోవాలి మనం.
చేసుకో,
పెళ్లి చేసుకొని కొన్ని రోజులు ఉండి తర్వాత డైవర్స్ ఇచ్చేస్తా అంటే ఏ ఆడపిల్ల పెళ్లి చేసుకుంటుంది?
పరబ్రహ్మ పరమేశ పద్ధతి మార్చేరా.
నా ఇష్టంతో పెళ్లి చేసుకున్నాం మేము ఇద్దరం అని చెప్తా. అగ్రిమెంట్ రాసిస్తేనే చెప్తా మాట నేను.
అట్లీస్ట్ పండుగని ఇన్ఫార్మ్ చేయండి, అజయ్ చేయకుండా పండుగకి ఇన్ఫార్మ్ చేయకుండా మీ ఇద్దరే పోయి పెళ్లి చేసుకుంటారు. ఆ విషయం నాకు చెప్పి చేసుకుంటారు, నాకు భయం అవుతుంది. Hey guys, welcome back to our channel Ajjutho Macha తగ్గేదలే రచ్చా.
Hey guys, welcome back to our channel Ajjutho Macha Taggedele Racha.
ఏమైందిరా కెమెరా ఆన్ చేసినావు, పడుకున్న దాన్ని లేపినావు, నా బాధలో నేనుంటాయి.
నీ బాధ చిన్నదక్క, మా బాధ ముంగట.
చిన్నదా? వాడు వెళ్ళిపోయిండు, ఒక ఫోన్ లేదు, ఒక మెసేజ్ లేదు, ఏమీ లేదు,
నీకు ఫోన్ చేయలేడా? నాకు చేసిండు,
ఒక లగేజ్ పంపి అని చెప్పిండు అంతే. ఏమన్నాడు?
నాకు ఫోన్ చేసి అదే మొన్న సాంగ్ రిలీజ్ అయింది కదా, లింక్ పంపిరా అని చెప్పిండు. లింక్ పంపించిన.
లింక్ కోసం చేసాను. సరే చెప్పు, మా పంచాయతీ ఉండేది కానీ నీదేమని చెప్పు.
అదే మోని వాళ్ళ డాడీ అన్న పైన కేసు వేస్తాను అన్నాడు, నీకు తెలుసు కదా, కేసు వేస్తాను వాళ్ళ డాడీ. నాకు ఏం చేయాలో అర్థమవుతలే. నేను అంటే చెప్పలే అన్న, ఇప్పుడు అన్న అన్నకు చెప్దాం అనుకున్నా, చెప్పబుద్ధి కాలేదు.
అజయ్ చెప్పినావా? మరి ఏం చేస్తారా ఇప్పుడు?
ఒకటే సొల్యూషన్ ఉంది దానికి, ఆమె పిలుస్తా చెప్తాను అన్నమాట. ఆమె వచ్చిన తర్వాత చెప్తాను నీకు కూడా. సరే
సరే పిలు, ఫోన్ చేయి,
పిలిచి గట్టి పిలి వస్తుంది.
నేను పిలుచుకోసాను కూర్చో.
నాకేం చేయాలో అర్థమవుతలే. ఎందుకంటే అన్న పైన కేసు పెట్టాను ఎందుకు చేసింది నేను తప్పు.
ఏమైంది అత్త పిలుస్తావు?
తమ్ముడు మాట్లాడదామంటే పిలిచిన. ఇద్దరు
ఇంకా దగ్గరకు వస్తా. మరి ఎందుకు దూరం పోతున్నా?
నాకు కూడా చెప్పలే, నేను పిలవమని చెప్పింది.
ఎందుకు దూరపోతామంటే
మీ డాడీ కేసు పెడతా అన్నాడంటగా.
ఇక్కడ ఉండాలా లేకపోతే వీళ్ళకి సపోర్ట్ చేయాలా అర్థం కాక ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోదాం అనుకున్నా రావణ్కి చెప్పి.
అట్లా ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అది కరెక్ట్ సొల్యూషన్ అవుతుందా?
మరి ఏం చేయాలత్త, ఇక్కడ మా డాడీ అర్థం చేసుకుంటలేడు కదా, వీళ్ళదే తప్పు అనుకుంటూ ఎంత చెప్పాలి చెప్ప అత్త అర్థమయ్యేటట్టు.
అర్థమయ్యేటట్టు చెప్పాలి కదా వాళ్ళ డాడీకి.
అదే ఇంట్లో రోజులలో అదే పెడతా అంటుండు, నువ్వు పెడతావా పెట్టవా ఏంది అని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు కా.
కరెంట్ బోర్డులో చేయి పెట్టినంట వాళ్ళ డాడీ.
అయ్యా ఎందుకు?
బ్లాక్మెయిల్ ఇప్పుడు అది వాళ్ళ మీద కేసు పెట్టాలా, నేనే పెట్టిపించినట్టు పెట్టాలంట, వాళ్ళు
అమ్మా
నన్ను గుంజుకోపోతున్నారు, నన్ను ఆడ ఉండబుద్ధి అవుతలే నాకు, నన్ను కొట్టు.
నాకు టార్చర్ పెడతారు.
డివోర్స్ వీళ్ళ మీద మా మీద కేసు పెట్టమంటుండా? మంచోడు వీళ్ళ డాడీ.
అదేదో ఫ్లోలో అట్లా కొట్టిన తర్వాత
ఫ్లోలో అట్లా కొట్టేసింది, కావాలని కొట్టలేడు కదా.
ఫ్లోలేంది అత్త, ఎంత గట్టిగా తగిలింది అసలు నాకు.
ఎంత సారీ చెప్పినాక సరే సరే సరే
అయినా వీ వీడి పైన పెట్టారు, మా అందరి పైన పెడుతున్నాడు ఏంది? అయినా వీడి మీద పెట్టినా మీ అందరం వస్తాం ఎట్లయినా కానీ.
అన్న పైన పెట్టి నేను ఏదో అనుకోకుండా కొట్టేసిన అది, దానివల్ల అన్న పైన కేసు వేస్తా అంటే చేసేది ఉంటే నాకు నా మీద కేసు వేయమని
రచ్చ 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 చేస్తున్నారు రచ్చలు.
వద్దు Ravan, నువ్వు నాకు కావాలి కదా.
ఏమని
మరి ఇప్పుడు ఏం చేస్తావు? వాడు కావాలంటే మీ డాడీ వినట్లేడు, ఇక్కడికి వచ్చి రచ్చ రచ్చ చేస్తారు మీ మామయ్య మీ డాడీ.
ఏం అర్థమైతలేదు, వీడేం అర్థం చేసుకుంటలేడు.
నేను అర్థం చేసుకోవాలక్క, అన్న పైన కేసు చేసుడు ఏంది, నా పైన నేను కొట్టినా కదా.
నీ పైన ఎందుకు వేసారు Ravan అర్థం, అసలు నేను ఎందుకు కేసేస్తా చెప్పు అదే విషయము.
మీ డాడీ చెప్పిండు కానీ కేసు పెట్టని.
వీ వీళ్ళేమన్నా అది బ్లాక్మెయిల్ చేస్తున్నాడు పెట్టుమని, వీళ్ళేం మీరేం నాకు ఏమైనా టార్చర్ పెట్టిరా?
ఇప్పుడు నార్మల్గా మాట్లాడుతుంది, వాళ్ళ డాడీ సీరియస్గా మాట్లాడి నేను చచ్చిపోతా గిచ్చిపోతాను మాట్లాడితే వేస్తుంది కదా కేసు, వేస్తుంది కదా. ఊమన్నదనుకో మనం ఏడికి పోవాలి అప్పుడు.
ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు చెప్పు.
దానికి ఒకటే
దానికి ఏం అర్థమవుతుంది పాపం, అది టెన్షన్ ఉంది ఇప్పుడు, దాన్ని కూడా అనడానికి లేదు.
ఒకటే సొల్యూషన్ ఉందక్క. ఆ పిల్లకి కూడా చెప్పలే, నీకు చెప్పలే, వాళ్ళకి కూడా చెప్పలే, వాళ్ళ ముంగటనే చెప్తున్నాము పెళ్ళి చేసుకున్నాము.
ఏంటి
నేను చెప్తున్నా అక్క, పెళ్ళి చేసుకుని సడన్గా వాళ్ళ ముంగట వెళ్ళిపోయినాం అనుకో, అప్పుడు ఏమంటారు చెప్పు.
నువ్వు ఇప్పుడు దాన్ని పెళ్లి చేసుకుంటావా? నీ ఏజ్ ఏంద్రా? కొడతా Ravan, పెళ్ళి గిల్లి కాని పని, వేరే సొల్యూషన్ ఉంటుంది, డైరెక్ట్ పెళ్ళి ఉంటుంది సొల్యూషను.
వీళ్ళు అట్లనే అంటారు, నేను పెళ్ళి చేసుకుని వాళ్ళ డాడీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం సడన్గా, వాళ్ళ డాడీ ఏమంటాడు, ఇంకా ఏమనలేడు, ఏమంటాడు
అప్పుడు మా డాడీ ఏమన్నాడు?
అరే
ఏమనలేడు.
చేసుకుంటావా?
దానికి ఎంత హ్యాపీ ఉంది, ఊ అని సిగ్గుపడుతుంది.
మరి సొల్యూషన్ ఉందంటే ఇంకా చేసుకోవాల్సిందేగా. వీడు ఎట్లా దగ్గర ఉంటాడు,
అదే సొల్యూషన్ కాదు, ఆలోచించండి ఇద్దరు, తొందరపడి పెళ్లి చేసుకుంటారు.
ఎట్లైనా వీడు నాకు కావాలి కదా.
ఇప్పుడు మీకు ఇంకో విషయం తెలుసా, వీళ్ళ డాడీ కేసు పెడతాను ఇక్కడికి వచ్చి ఇంత ఇంత రచ్చ చేశాడు, మళ్ళీ వీళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటా అంటుండు, అజయ్ అని ఊరుకుంటాడా?
వాళ్ళ పర్మిషన్ లేదు అని అంటాం, అన్నకే చెప్తాము, లేకపోతే పెళ్ళి చేసుకొని వచ్చి చూపిస్తాము.
నాకు నాకు నా మీద కేసు వేసినా నాకు ఏం అనిపించకుండా అరే నేనే కదా, నేనే దెబ్బలు తిన్నా, నేనే పోతా అట్లా అన్న పైన చేస్తా అంటుంది. నాకేం అర్థమవుతుంది ఒక్కటి. ఈ పిల్లని కూడా టార్చర్ చేస్తుంది. నా పిల్ల నాతోటి పర్సనల్గా మాట్లాడి చెప్పింది, మస్తు టార్చర్, నిమిషం నిమిషం టార్చర్. ఎన్ని ఫోన్లు కొడుతుంది తెలుసా వాళ్ళ డాడీ, ఒకటే నాన్ స్టాప్. ఆ రింగ్ టోన్ మొత్తం మోగుతూనే ఉంది ఇల్లు నిండా.
ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి మాట్లాడండి రా, పెళ్ళి సొల్యూషన్ ఆరా దానికి.
విన్నాడు అత్త అసలు నువ్వు ఏంది
ఇగో వాళ్ళ డాడీ
అమ్మో నాకు భయం అవుతుంది, మీతో పాటు నేను పెళ్ళి అంటారు, మీకు పెళ్ళి అయిందని తెలిసి అజయ్ నన్ను కుక్కని బాధినట్టు బాధితాడు.
ఏయ్ ఒకటి చేసుకుంటాము
సరేనా? నేనే అది అడుగుతున్నా, నిజమా?
కులికుతుంది. నేను దేనికి చేసుకుంటా అంటున్నా పెళ్ళి.
నిజంగానే చేసుకుంటావు కదా అని అడుగుతున్నా.
అదే అప్పుడు మీ డాడీ ఏం చేయలేడు. మళ్ళీ ఒక రెండు మూడు రోజులు విడాకులు దాన్ని ఏమంటారు, డివోర్స్ ఏమంటారు దాన్ని, అది ఇచ్చి పాడదేం
డివర్స్ డివర్స్.
చేసుకోను అట్లా,
ఎందుకు చేసుకో?
చేసుకోను,
నేను నీ మీద ప్రేమతో పెళ్లి చేసుకుంటా అనలేదు. అన్న పైకి వస్తుంది, టీం పైకి వస్తుంది అని చేసుకుంటున్నా.
అందుకే
అర్థమవుతుందా?
చేసుకోను రా నేను. అంతుంటే నేను ఇంట్లోకి వెళ్ళిపోతా, కానీ అసలు నేను చేసుకోను పెళ్ళి.
చేసుకోవా? చేసుకోవా? ఒక కేసు అయిపోయి నా పైన, అన్న పైన కాదు నా పైన అయిపోతా.
నేను ఎవరిపైన నేనే సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటా.
మళ్ళీ ఏం చేయాలక పెళ్ళి పెళ్లి చేసుకొని అంటుంది.
నువ్వు డైవర్స్ ఇస్తా అంటే ఏ ఆడపిల్ల చేసుకుంటుంది? మొహం మీద పెళ్లి చేసుకున్న నాలుగు రోజులు ఉంచుకుని డైవర్స్ ఇస్తా అంటే ఏ ఆడపిల్ల చేసుకుంటుంది?
ఉంచి మాట్లాడు. ఉంచుకుంటే ఎందుకని అక్క, నేను ఉంచుకుంటే కాదు, ప్రాబ్లం సాల్వ్ అయిపోయిన తర్వాత
I mean ఉంచుకుంటా అంటే పెళ్లి చేసుకొని కొన్ని నేను పెళ్లి చేసుకొని కొన్ని రోజులు ఉండి తర్వాత డైవర్స్ ఇచ్చేస్తా అంటే ఏ ఆడపిల్ల పెళ్లి చేసుకుంటుంది?
పరబ్రహ్మ పరమేశ పద్ధతి మార్చేరా.
కొన్ని రోజులు ఉండి కాదు, ప్రాబ్లం ఇట్లా సాల్వ్ ఇట్లా అయిపోయిందా, ఇట్లా
మరి అది నీ స్వార్థం అవుతుంది కదా.
స్వార్థం కాదు అది.
ఇప్పుడు మనము అజయ్ అన్న కోసం చూసుకొని ఆ పిల్లని పెళ్లి చేసుకుందామా, మళ్ళీ తర్వాత డైవర్స్ ఇద్దామని అనుకుంటున్నాం. కానీ ఆడ ఒక ఆడపిల్ల కదరా, అది ఆలోచిస్తున్నావా?
అందరి ముంగట పెళ్ళి కదా అత్త నేను చేసుకుంటా. వీడు వదిలేసినాక డైవర్స్ ఇచ్చినాక నేను ఇంకా నా లై- నా జీవితం ఎట్లా అయిపోతుంది చెప్పు, నా లైఫ్ స్పాయిల్ అవ్వదా?
నేను కూడా వాడినే అంటున్నా కదనే.
కాదు, వేరే వాళ్ళని చేసుకుంటావా నువ్వు? నీ లైఫ్ పోతుంది అంటున్నావు. ఒకవేళ నేను ఇచ్చేస్తే వేరే వాళ్ళని చేసుకుంటావా?
ఎట్లా చేసుకుంటే Ravan, నువ్వు కావాలనే కదా, వాళ్ళు ఎందుకు డివోర్స్ ఇస్తాను?
మరి ఎందుకు స్పాయిల్ ఎందుకు స్పాయిల్ అవుతావు? ఇస్తానా
బాగా నువ్వు ప్రేమతో మాట్లాడి కనిపించకు Ravan, నాకు అగ్రిమెంట్ రాసి
అగ్రిమెంట్ అంట.
అగ్రిమెంట్ కాదు మనం
అవును, మరి దాని సేఫ్టీలో అది ఉండాలి కదరా.
నా సేఫ్టీలో నేను ఉంటా Ravan, నా అగ్రిమెంట్ రాసి
ఈమె చేసుకుని పోతా అక్క. పోయిన తర్వాత వీడే నాకు గుంజుకొచ్చి పెళ్లి చేసుకున్నా నేను ఏముంటా ఏడుంటా చెప్పు.
వీడే గుంజుకొని పెళ్ళి చేసుకున్నా అని చెప్పాను,
రెండు కేసులు పడతాయి నన్ను గుంజుకోపోయిన ఆడికి ఒక కేసు.
గుంజుకొని రాని చెప్పాను, నా ఇష్టంతో పెళ్ళి చేసుకున్నాం మేము ఇద్దరం అని చెప్తా. అగ్రిమెంట్ రాసిస్తేనే చెప్తా మాట నేను. ఎందుకంటే నువ్వు ఏడు వదిలేసావు మరి ఎట్లా తెలుసు, ఎవరికి తెలుసు అత్త?
ఏం అగ్రిమెంట్ రాసా? వీళ్ళు ఎంత స్వార్థపరులు తెలుసా? వీళ్ళ డాడీకేమో ఈమె ఒప్పుకొని కేసు వేయాలి అదొకట, ఈమెకేమో అగ్రిమెంట్ రాసేయాలి.
ఉమ్.
అవు మరి అత్త, వీడు అన్నమాట
వీళ్ళ బతుకులన్నీ పిఎస్లో పడే బతుకులనే ఏమక్క, ఒక్కటైనా ముంగ ముంగ
వీడు అన్నమాటకి ఏ ఆడదానికైనా భయం వస్తుందా రాదా చెప్పు?
కాదు, కనీసం మీ మమ్మీ అన్న సపోర్ట్ చేయాలనే.
వీళ్ళ మమ్మీ
ఉమ్.
మా ఇంట్లో జోలికి రాకురావా
ఇంకా పెద్ద, వాళ్ళ డాడీ కన్నా పెద్ద ఫైటర్ వీళ్ళ మమ్మీ.
అమ్మో.
నువ్వు, మా అమ్మ జోలికి రాకురావా మా డాడీ అన్నాడు, ఆమె ఆయన అన్నాడు అంతే, అర్థమైందా? మా అమ్మ నన్నే అధికారం నీకు లేదు.
అట్లా అట్లా ఎందుకు కొట్టినారంటే మా పిల్ల మేము కొట్టుకుంటాం.
ఉమ్. ఆ, ఏందో ఏమో, అంద ఎవ్వరు కరెక్ట్గా లేరు,
ఏం చేస్తున్నావురా?
ఆ డ్రెస్
అది
అందరికీ గొడవలు అవుతున్నాయి.
పైకి డ్రెస్ పైకి అనుకొని గొర్రె నీకేం చూస్తున్నావు తమ్ముడు, ఇది ఎక్కడ దాపురమైంది?
చూడు ఏం చేస్తున్నాడు నీ తమ్ముడు.
చేసుకుంటావు పెళ్ళి చేసుకుంటావు?
నువ్వు చేసుకుంటా అంటే పర్మనెంట్ చేసుకో, పర్మనెంట్ ఉండు.
పర్మనెంట్ కాదు, నీ ప్రాబ్లం కోసమే నిన్ను పెళ్లి చేసుకో.
అయితే నేను పెళ్ళి చేసుకోను.
ఎందుకు చేసుకో? చేసుకోవాలి కన్ఫర్మ్ చేసుకోవాలి మనం.
చేసుకో. ఎంతో ప్రేమ ఉంది, ప్రేమతోటి వీడు నా మీద నాకు పెళ్ళి చేసుకుంటున్నానే ఆనందమే ఎక్కువ ఉండే తెలుసారా. కానీ ఇప్పుడు అర్థమవుతుంది, నువ్వు ఆనందం కోసం కాదు, ప్రేమ కోసం కాదు, సొల్యూషన్ కోసం పెళ్ళి చేసుకుంటున్నావు అని ఇప్పుడు అర్థమవుతుంది.
అజయ్ అన్న కోసం.
ఆ సొల్యూషన్ ఎంత మంచిది తెలుసా ఏమో.
అదే అజయ్ Ravan, నువ్వు పెళ్ళి చేసుకుని వదిలేసినాక నేను ఏమైపోవాలి చెప్పు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పెళ్లి చేసుకున్నారంటే అజయ్ అన్న రియాక్షన్ ఏంది అది ఆలోచిస్తురా? ముగ్గురిని చితక బాగుతాడు, మీతో పాటు నేనున్నందుకు నన్నైతే ఘోరంగా కొడతాడు.
ఇప్పుడే చేసుకున్నాను, ఇప్పుడే
ఇగో మాకు నీకు ఆ ఆలోచన, పెళ్లి చేసుకునే ఆలోచన ఉండనా?
ఉంది లేదు.
లేకుంటే నాకుండే, నాకు లేకుండే. అత్త చెప్పింది, ఆమె మాట ఎట్లా దాటుతాం చెప్పి చేసుకున్నాం.
అరే అమ్మ తోడు, నాకు అసలు సంబంధం లేదు.
నీ మాట ఇగో
తాళిబొట్టు తేనా?
సరే వీడు ముందే చెప్పి నాకు తెలియదు, ఆమెకు తెలియదు, మీకు తెలియదు.
తేనా?
ఇగో మీ మీ అత్త చెప్పింది, ఆమె
అరే నన్ను ఇరికిస్తారేంద్ర మీరు?
తాళిబొట్టు తేనా?
మాట మేము మాకన్నా పెద్దది కదా, ఒక వద్దంటే గలీజ్ ఉంటుంది. ఆమె చెప్పింది కదా చేసేసుకుంటాం చేయలే.
Ravan Ravan తాళిబొట్టు తేనా?
అమ్మో నాకు నిజంగా సంబంధం లేదు ఈ పెళ్లి గురించి. అన్న అజయ్ అన్న నాకు అస్సలు సంబంధం లేదు.
తాళిబొట్టు తేనా?
వద్దు, డైరెక్ట్ ఉరితాడితే వేసుకుంటా పెళ్ళి, ఉరితాడు ఒకటే వేసుకో.
నేను ఒక్క నిమిషం ఆగు అత్త, ఒక్క నిమిషం ఆగు, తాళిబొట్టు తెస్తా.
సో
నువ్వు ఇప్పుడే చేసుకోవాలి అందరి ముంగట, నా నమ్మకం లేదు కదా, నువ్వు ఆశలు పెట్టిన
ఒసే నువ్వేంది, అది కాదురా సొల్యూషన్, ఇదని చెప్పాల్సింది. పెళ్లి చేసుకో అంటావేంది?
నాకు కావాలా
ఈ పెంటదాన్ని లవ్ చేస్తుంది కదా నన్ను, ఇట్లనే ఉంటుంది ఒప్పు.
పెంటదాన్ని.
మరి ఇంత సిన్సియర్లో పోతానా అది చెప్పు మరి, ఏం అర్థం చేసుకో
చిన్న సిన్సియర్ అట్లా చెయ్యం కానీ సిన్సియర్ వచ్చింది మీ సిన్సియర్, మీ ఆఫీసర్, మీ ఇంటి హెడ్
మీ ఆఫీసర్లు పైన బౌన్సరు మీ మామయ్య.
మరి నువ్వు చెయ్యి కదరా.
మామయ్య కాదు, మామయ్య అవుతాడా?
మామయ్యనే
మామ రే బాబాయ్ అని చెప్పినావు, మామయ్య
కాదు, మామయ్య.
ఎవరు?
మీ మామయ్య బాబాయ్ మీ డాడీ.
మామయ్య బాబాయ్. మీ డాడీ వెనకాల వెనకాల వచ్చి ఉంటాడు పెద్దనాన్న.
పెద్దనాన్న.
మా పెద్దనాన్న మంచోడు, ఆయన నన్ను అర్థం చేసుకుంటాడు తెలుసా. ఆయనకి ఇంతవరకు తెలియదు ఇట్లా గొడవలు అవుతున్నాయని.
బౌన్సర్లా ఉండైనా.
గొడవ అవుతున్నాయని తెలియదు. ఫోన్ చేద్దామన్నా నంబర్ లేదు.
వీళ్ళ ఎవరు బాగుంటారు చెప్పాలా? ఆ పెద్ద మామ అవుతాడు కదా, మామ బాగుంటాడు, గోవాలో ఉంటాడు చూడు, ఆయన బాగుంటాడు, ఆయన మంచిగా మాట్లాడతాడు, నిజంగా ఆయన మంచిగా మాట్లాడతాడు.
అదే చెప్తున్నా అత్త, ఆయన అర్థం చేసుకుంటాడు తెలుసా. మా పెద్దనాన్న అంటే నా సొంత కన్న తండ్రి లెక్క అనుకున్న అనుకుంటా. ఎందుకంటే ఈయన కన్నా ఆయన ఎక్కువ అర్థం చేసుకుంటాడు. నన్ను ఫోన్ చేద్దామన్నా నంబర్ లేదు కనీసం. ఎట్లా చేసి చెప్పాలి నా బాధలని అనుకు ఎంత ఏడ్చినా తెలుసా.
ఒక్కసారి మోని ఆయన నంబర్ ఎట్లా తీసుకొని ఆయనకు ఫోన్ చేసి ఇట్లా ఇట్లా అవుతుంది అని చెప్పు, మీ డాడీతో మాట్లాడతాడేమో.
అరే నంబర్ ఎట్లా తీసుకోవాలి Ravan, నంబర్ దొరకట్లేదు.
ఎవరికాడని తీసుకో, మీ చుట్టాల దగ్గర.
కావాలంటే మీ ఇద్దరు కొన్ని రోజులు కనబడకుండా ఉండి మాట్లాడండి. అంతేగాని మీ ఇద్దరు పక్క పక్కన వండుకుంటా వాళ్ళు ఇట్లా చేస్తే పెళ్లి చేసుకుంటా అంటే వాళ్ళ కోపమే వస్తుంది.
పక్క పక్కనున్న పక్క పక్కన లేకపోయినా ఎవరికైనా అత్త మైండ్లో అదే ఉంది. ఇప్పుడు పిఎస్కి పోదాం, పిఎస్కి పోదాం. అది మా పెద్దనాన్న నంబర్ దొరకాలి నాకు. మా పెద్దనాన్నే నాకు సొల్యూషన్ ఇప్పుడు.
అట్లీస్ట్ పండుకని ఇన్ఫార్మ్ చేయండి. అజయ్ చేయకుండా, పండుకి ఇన్ఫార్మ్ చేయకుండా మీ ఇద్దరే పోయి పెళ్లి చేసుకుంటా ఆ విషయం నాకు చెప్పి చేసుకుంటారు, నాకు భయం అవుతుంది.
ఏం కాదులే అత్త, నీ పేరు చెప్పు నువ్వు.
ఒక ఒకవేళ మాతోటి పెళ్లి చేసుకోవడం మాతోటి కాకుంటే ఇంత పెద్దదాన్ని నువ్వు చెప్తా నువ్వు చెప్తుంటే మేము ఎట్లా ఊరుకుంటామే, కానీ నువ్వు చెప్పినాక చేసుకో. వాళ్ళ ఎంత కానీ
అరే వీడు ఏంది నన్ను ఇరికిస్తాడు.
నీ ముంగట ఎంత కావాలి చెప్పు, నువ్వు పెద్దదానివి, నువ్వు పెళ్లి చేస్తావు, ఈ అక్క పెళ్లి చేస్తుంది, మేము పెళ్లి చేసుకుంటున్నాం అదంతే.
గాయస్ నాకైతే గాయస్ నాకు సంబంధం లేదు, నాకు భయం అవుతుంది.
వద్దా వద్దక్క వద్దక్క పెళ్ళి వద్దక్క,
ఏమ ఒరే నువ్వు చేసుకుంటే నన్ను వద్దంటున్నావు ఏందిరా, నాకు అర్థం కాదు.
ఇదిగో చేసుకోరా బొక్కలు మరుగుతాయి ఇట్లా మాట్లాడుతుంది ఆమె మాట.
అమ్మో నన్ను పిలిచి నన్ను బుగ్గని చేసినవురా నువ్వు.
ఈడు ఎట్లా తెలుసా,
బుగ్గ కానీ నేను ఇది నేను సీరియస్ మాట్లాడుతున్నాను. ఆ పిల్లకి నేను పెళ్లి చేసుకుంటా, డైరెక్ట్ వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి వాళ్ళ డాడీ ముంగట నిలబడతాను. అప్పుడు వాళ్ళ డాడీ ఏమంటాడు చూద్దాం.
ఎప్పుడు పెళ్లి చేసుకుంటా అది కూడా క్లారిటీ చెప్పు నాకు.
క్లా ఇదే మజాక్ కాదు, ఎందుకంటే పిఎస్ దాకా ఎక్కుతుంది.
మా సీరియస్ గాయస్
ఒకవేళ ఈ పిల్ల ఉమ్ము అని పిఎస్లో కేసు పెట్టింది అనుకో, మేము ఏం చేయలేం,
అరే నువ్వు నిజమే చెప్తున్నావా?
మొత్తం.
ఎవ్వరేం చేయలేం. ఎందుకంటే ఈమె ఇంకా వాళ్ళ మాట నమ్ముతారు.
నేను అనలేను Ravan, అనను కూడా అనలేను కూడా.
ఇంకా
ఎందుకంటే నాకు ఇక్కడ మంచిగా చూసుకున్నారు కాబట్టి నేను ఎట్లా అంటే చెప్పు. నాకు నువ్వు కావాలా ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఒకవేళ నువ్వు అనకుంటే ఆ మ్యాటర్ వచ్చి నాకు ఆడ ఏడిసేంత అది ఏముంది ఇంకా. అరే నేను ఒప్పుకోను కదా, మ్యాటర్ ఎడికే లైట్ అయిపోతుంది, అన్న వచ్చి నన్ను తీసుకుపోతాడు.
కాదురా, నువ్వు లేకపోతే నేను ఎట్లుంటా చెప్పు.
ఇట్లా మాట్లాడు నువ్వు ఏడిసిన ఏడిసిన ఒక
చెప్పు, నువ్వు లేకపోతే నేను ఎట్లుంటా చెప్పు. అందుకే కదా వచ్చి నీ దగ్గర ఏడ్చినా నేను.
నేను లేకుంటుండేవా?
మరి నేను ఉండను నువ్వు లేకపోతే.
జైల్లో ఉంటే నేను, నువ్వు బయట ఉండు, నేను జైలు
పెళ్ళి చేసుకుందాం రా పెళ్ళి.
వాడు చేసుకుంటానే అంటుండు, నువ్వే అగ్రిమెంట్ అది ఇది అని అంటున్నావు.
మరి వాడు వదిలేస్తానాక నేను సంకనాక నాతో చెప్పు మళ్ళా ఒక మాట.
మరి ముందే క్లారిటీ తీసుకోవాలి.
నిన్ను ఎప్పుడు వదల ఏం వదలదా పెళ్లి చేసుకున్నాను.
అరే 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 ఏందిరా?